Meena Rasi వారికి ఈ వారం మిశ్రమమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. ప్రస్తుతానికి ఈ రాశి వారికి పంచమంలో ఉండేటువంటి బుధుడు యోగిస్తున్నారు. వక్రించినటువంటి శనేశ్వరుడు జన్మరాశిలో ఉన్నారు. అలాగే ఈ రాశి వారికి వ్యయ రాహు యొక్క దోషం ఉన్నది, గురుబలం లేదు, కుజుడు సప్తమ స్థానానికి వెళ్ళిపోయారు. ఇలా చూసుకున్నప్పుడు అటు బుధుని యొక్క బలము, అలాగే శుక్రుని యొక్క బలము, అలాగే చంద్రుని యొక్క బలం, ఈ రాశి వారి యొక్క స్థితిగతులు మిథున రాశి వారితో ఎక్కువగా కంపేర్ చేసుకోవచ్చు. అయితే ఈ రాశి వారికి ఉండేటువంటి కొంత ఇబ్బంది ఏంటి అంటే అటు శని రాహువులు ప్రతికూలంగా ఉండడం, ప్రత్యేకించి సమయం దొరకదు. ఏదైనా ఒక ముఖ్యమైన పని చేద్దాం, ముఖ్యమైన పని మీద వెళదాం అంటే సమయం దొరకదు. తీరిక లేనటువంటి సమయాన్ని గడుపుతారు, వ్యాయామం చేయలేకపోతారు, అటు శరీరం బరువు పెరుగుతూ ఉంటుంది, కుటుంబంతో సమయాన్ని వెచ్చించలేకపోతారు. ఎంతసేపు పని ఒత్తిడి ఉంటుంది. పోనీ పని ఒత్తిడి ఉంది అని బాధపడాలి అనుకుంటే పని లేకపోతే మళ్ళా ఉండలేనటువంటి స్థితి, ఉద్యోగం పోతుందేమో అనేటువంటి భయం ఉంటుంది. ఇలా ప్రతిరోజు దినదినగండ నూరేళ్ల ఆయుష్ లాగా ప్రతిరోజు భయపడుతూ ఉంటారు, కానీ దాటగలుగుతూ ఉంటారు. ప్రతి సమస్యని దాటుతారు, కానీ దాటే ముందు మాత్రం భయం వేస్తూ ఉంటుంది. ఇది ఒక్కటే Meena Rasi వారి దగ్గర ఉండేటువంటి స్థితి. ఎవ్వరి సహకారం ఉండదు, ఎవ్వరూ కూడా సహాయం చేసేటువంటి పరిస్థితులు ఉండవు. ప్రత్యేకించి పలానా వ్యక్తి మనకి ఇటువంటి సందర్భంలో సహాయం చేస్తానన్నాడు కదా అని ఎంత కష్టపడి ఎంత దూరము శక్తి వ్యయప్రయాసలకు లోనే వెళితే ఆ మనిషి మీకు చిక్కడు. ఇలా ఎవరిని నమ్ముకోకుండా Meena Rasi వారి యొక్క గ్రహస్థితి కొంతకాలం పాటు స్టేబుల్ గానే ఉంటుంది. అందువల్ల స్వయంకృతాపరాధాలు చేయకండి, స్వయం కృషి మీద ముందుకు వెళ్ళండి. అలాగే ఎక్కువగా ఈ రాశి వారు శ్రమ పడ్డాన్నే ఎంచుకోండి. అదృష్టం మీద వెళ్ళేటువంటి పరిస్థితులు వద్దు, అటువంటి వాటికి అవకాశాలు లేవు. ఎంతసేపు శ్రమ, కష్టం, స్వశక్తి ఇటువంటి వాటి మీద నమ్ముకుంటూ వెళితే ఈ రాశి వారు గట్టెక్కుతారు. లేదు మనకి పని రాకపోయినా మనం వస్తుందన్నాం, ఇంకొకటి మనకి హెల్ప్ చేస్తా అన్నాడని వెళ్ళారా, ఆ పని మీరు చేయలేరు, వాడి సహాయం అందదు. అలాగే కుటుంబపరమైనటువంటి విషయాలు సానుకూలంగా ఉన్నాయి, సంతాన సంబంధమైనటువంటి విషయాలు బాగున్నాయి. అలాగే కుటుంబంలో జరిగేటువంటి ముఖ్యమైనటువంటి ఫంక్షన్స్ వాటి విషయాలు అవి బాగున్నాయి. మరీ ముఖ్యంగా శుభ కార్యక్రమాలకు సంబంధించినటువంటి విషయాలు చాలా బాగున్నాయి. Meena Rasi వారి వారంలో మరింత అనుకూలమైనటువంటి ఫలితాలని సాధించడానికై ప్రతిరోజు పరమేశ్వరుడికి సంబంధించినటువంటి ఆరాధన, శివాష్టోత్తర శతనామావళి స్తోత్రాన్ని ప్రతిరోజు ఉదయము సాయంత్రం పారాయణ చేయండి. మంచి ఫలితాలు సంప్రాప్తమవుతాయి. ఈ వారంలో కలిసి వచ్చేటువంటి ఏ రోజు బుధవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య 4, అదృష్ట వర్ణము ఆకుపచ్చ. స్వస్తి.